Welcome to AP Akhilapaksham news. ప్రజలందరికీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, వారి కుటుంబ సభ్యులకు, కుప్పం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కృష్ణదాసనపల్లి పంచాయతీ ప్రజలకు, నాయకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన కృష్ణదాసనపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పి మురళి. ఈయన కృష్ణదాసనపల్లి పంచాయతీ ప్రధాన కార్యదర్శిగా, కుప్పం మండల తెలుగు యువత సభ్యులుగా, బూత్ కన్వీనర్గా సేవలందించారు. అనంతరం కృష్ణదాసనపల్లి పంచాయతీ నందు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి పి మురళి ప్రసంగించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్సీ కంచాల శ్రీకాంత్ గారికి, కుప్పం మండల తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. నన్ను ఆదరిస్తున్న కృష్ణాపల్లి పంచాయతీ ప్రజలకు, మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. 2004లో పార్టీలో సభ్యునిగా జాయిన్ అయ్యి 2004 నుండి పంచాయతీ ప్రధాన కార్యదర్శిగా, 2009లో మండల తెలుగు యువత మెంబర్గా, అదేవిధంగా అప్పటి నుండి కంటిన్యూగా 16 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పంచాయతీ గ్రామ పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్నా. నా ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం సహకారంతో ఇప్పటివరకు సుమారు ఇంచుమించు ఒక 15 చెరువులు పూడిక తీయటము, అదేవిధంగా మా పంచాయతీ అన్ని గ్రామాలకి బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్యలు కానీ, లైట్స్ కానీ అన్నీ కూడా ఈ గవర్నమెంట్ సహకారంతో అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని వస్తున్నాము. ఇంకా కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చడానికి ఇంకా ముందు ముందు ప్రజల సహకారంతో కృషి చేస్తాం. ముందుగా మన చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గంగాపురం సీసీ రోడ్లు, అదేవిధంగా పంచాయతీలో మటార్పల్లి సీసీ రోడ్డు కావచ్చు, వరంనూరులో సీసీ రోడ్డు కావచ్చు, కృష్ణదాసంపల్లి మీదుగా వేపంపల్లి బీటీ రోడ్డు కావచ్చు, ఇంకా ప్రతి ఊరికి, ప్రతి విలేజ్ కూడా వాటర్ బోర్స్ ఇచ్చినాము. దాంతోపాటు హౌసింగ్ లేని వాళ్ళకి హౌసింగ్ ఇప్పించినాము. అంతేకాకుండా బీసీ కార్పొరేషన్లో రుణాలు ఇప్పించినాము, ఎస్సీ కార్పొరేషన్లో ఆటోలు ఇప్పించినాము, చీమాలు ఇప్పించినాము. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్లో గోకులం షెడ్స్ ఇస్తున్నాము, మళ్ళీ బీసీ కార్పొరేషన్ ఇస్తున్నాము. ఇంకా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎస్సీ కార్పొరేషన్ కొన్ని స్కీమ్లు ఇచ్చినారు, అది కూడా దానికి ముందుకు వస్తున్నాము. అంతేకాకుండా ఇంకా ఏదైనా ప్రజల సమస్య ఉండి మా దృష్టి తీసుకొస్తే దాన్ని శ్రీకాంత్ సార్ దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కూడా ముందుండి మీకు సాధించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 అన్ని హామీలు కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చి వస్తున్నారు. మొట్టమొదటిసారిగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినారు రాష్ట్ర వ్యాప్తంగా. అదే కాకుండా దీపం పథకం కింద గ్యాస్ ఇస్తున్నారు. ఇంకా మరియు తల్లికి 3000 పెన్షన్ని ఒకేసారిగా 4000 పెంచినారు. అంతేకాకుండా తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు అంతమందికి మేలు ఇస్తున్నారు. ఇంకా అది కాకుండా మళ్ళీ నిరుద్యోగ భృతి కూడా త్వరలోనే మన IT శాఖ మంత్రి లోకేష్ గారు ప్రకటించారు, నిరుద్యోగ భృతి ఇస్తామని, అది కూడా ఇస్తున్నాము. ఇంకా ఏదైనా కూటమి హామీలు ఇచ్చామంటే అవి కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగము, నీటిపారుదల శాఖకి ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్కువ నిధులు ఇచ్చినందుకు చంద్రబాబు కృషి వల్ల ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితులను పోలవరం కావచ్చు, రాజధాని అమరావతి కావచ్చు, 100% సక్సెస్ చేసి నెక్స్ట్ రాబో రోజుల్లో ఎలక్షన్ లోపల ఇదంతా కంప్లీట్ చేసి రాష్ట్రం కూడా అతి త్వరలోనే కుప్పం ప్రజలకు కూడా అందరినీ వారు నీళ్ళు తెస్తున్నారు. అందుకు కూడా సార్కి ధన్యవాదాలు. ఇంత ముందర లేకుండా కూటమి ప్రభుత్వంలో అల్లరి లేకుండా ప్రశాంతంగా వాతావరణంలో ప్రజలు నివసిస్తున్నారు. అందుకు చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.